Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన కొన్ని అప్డేట్స్ అయితే చూసుకుందామండి. ఇక్కడ చూస్తే ఎదురు చూడని Twist అని చెప్పేసి అయితే ఉంది. వర్గీకరణకు ముందే ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం కుట్ర, మందకృష్ణ మాదిగ గారైతే దీనిపైన అయితే మాట్లాడమే జరిగింది. సో మ్యాటర్ ఏంటి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే చూద్దామండి. వీడియో అయితే చాలా ఇన్ఫర్మేటివ్గా అయితే ఉండబోతుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. Without any wasting time, let's begin the video.
So ఇక్కడైతే చూడొచ్చు, వర్గీకరణకు ముందే ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం కుట్ర అని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారైతే దీనిపైన ఆరోపణ అయితే చేయడం అయితే జరిగింది. మాలల ఒత్తిడికి తలొగ్గుతున్నట్లు అని చెప్పేసి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ గారైతే దాని గురించి కంప్లీట్గా అయితే మాట్లాడారు. సో ప్రభుత్వం అనేది వర్గీకరణకు ముందే నోటిఫికేషన్ అనేది ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తుందని కూడా ఆయన అయితే అభిప్రాయపడమే జరిగింది. బట్ అలా అయితే కాదు, ప్రభుత్వం అనేది కంప్లీట్గా ఎస్సీ వర్గీకరణ కోసమే ఆగిందని అయితే చెప్పొచ్చు. కంప్లీట్గా ఎంతవరకు అభ్యర్థులు అయితే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న నోటిఫికేషన్ ఓన్లీ కుల వర్గీకరణ అనే అంశం గురించి ఆపడం అయితే జరిగింది. సో ఇదేంటి మరి మ్యాటర్ అని కంప్లీట్గా మనమైతే మాట్లాడితే కనుక, ఎస్సీ వర్గీకరణకు అనుకూలం అంటూనే మళ్ళా ఒత్తిడి తలొగ్గుతూ వర్గీకరణ అమలు చేస్తున్నందుకు మీనమేషాలు లెక్కిస్తున్నారని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ మండిపడ్డారు. ప్రభుత్వం తీరు చూస్తుంటే వర్గీకరణ జాప్యం జరగడం ఖాయమన్న అనుమానం కలుగుతుందన్నారు. వర్గీకరణ జరగకముందే ఉద్యోగాల భర్తీకి ఇచ్చేసి సో మందకృష్ణ మాదిగ గారైతే దీనికి సంబంధించి ఇలా అభిప్రాయపడడం అయితే జరిగిందని అయితే చెప్పొచ్చు. సో మరి చూడాలి, దీని పట్ల అయితే ప్రభుత్వం అయితే ఎలాంటి స్పందన అయితే ఉండదు. ఎందుకంటే కనుక ప్రభుత్వం ఆల్రెడీ ఆ వర్గీకరణ గురించి అయితే ఆగడం అయితే జరిగింది. సో అభ్యర్థులు ఇప్పటి నుంచో వెయిట్ చేస్తున్న మెగా డిఎస్సి కూడా ఓన్లీ ఎస్సీ వర్గీకరణ అనే అంశం గురించి అయితే నిలిపివేయడం అయితే జరిగింది. సో మరి దీని పట్ల ఎలాంటి వ్యక్తం చేయడం అయితే కరెక్ట్ కాదండి. అండ్ అదేవిధంగా చూసుకుంటే కనుక మెగా డిఎస్సి notification అనేది ఎప్పుడు రావడానికి అవకాశం ఉందని చూసుకుంటే కనుక dsc notification అనేది ఈ మంత్ ఎండింగ్లో లేదా నెక్స్ట్ ఏప్రిల్లో రావడానికి అయితే అవకాశం అవుతుంది. వర్గీకరణ నివేదిక అనేది ఈ మంత్లో వస్తే మాత్రమే, వర్గీకరణ నివేదిక ఒకవేళ ఈ మంత్లో కాకుండా నెక్స్ట్ మంత్లో వచ్చిందంటే కనుక దాని తర్వాత ఒక 15-20 డేస్ తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ అనేది రావడం అయితే జరుగుతుంది. సో ఎక్కడి నుంచి వర్గీకరణ నివేదిక అనేది వచ్చిన తర్వాత మాత్రమే ఏపీలో మెగా డిఎస్సి notification అనేది చూస్తారు. అండ్ కొంతమంది అభ్యర్థులు అయితే ఇంకొక టెట్ ఉంటుందా అని చెప్పేసి అయితే అభిప్రాయపడుతున్నారు. సో దాని ప్రకారం మనం చూసుకుంటే కనుక dsc notification అనేది రాకపోతే ఆ సర్టెన్ సిచ్యువేషన్లో మాత్రమే టెట్ అనేది తీసుకొస్తారండి. అప్పుడు మాత్రమే టెట్ తీసుకురావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఆ మిగతా సిచ్యువేషన్స్లో మనం చూసుకుంటే కనుక కంప్లీట్గా dsc notification అయితే రాబోతుంది. తప్పకుండా dsc notification ముందుగా రావాలని కూడా కోరుకుందాం. సో ఇది గైస్ అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.